పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. దేశవ్యాప్తంగా ప్రత్యేక అవసరాల విద్యార్థుల సంఖ్య లెక్కేసి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం దాదాపు ఎనభై ఆరు వేల మంది దివ్యాంగుల విద్యార్థులు అని చెప్పి లెక్కలు తెచ్చి తక్షణం వాళ్ళకు ప్రత్యేకమైన టీచర్ను భర్తీ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ వేసింది. ఇందులో భాగంగానే ఏప్రిల్ పదిహేనవ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశమయ్యి దాదాపు రెండు వేల రెండు వందల అరవై పోస్టులు భర్తీ చేసినట్లు జీవో నంబర్ పదమూడును విడుదల చేశారు. కానీ ఇప్పుడు దాకా కనీసం దాని మీద సిలబస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు. మేము అడుగుతున్నాం, నిరుద్యోగులు ఈరోజు రాష్ట్రంలో పదిహేను వేల మందికి పైగా ప్రత్యేక ఎడ్యుకేషన్ చూసి చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరూ ఈరోజు సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా నోటిఫికేషన్, స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేసి ఆ పోస్టు భర్తీ చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికే దాదాపు ఎనభై ఆరు వేల మంది దివ్యాంగులు అంటే బహుశా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళేం అడగరు కదా, నోరు లేదు కదా, మూగోళ్ళు కదా అనుకుంటున్నారేమో. ఖబర్దార్, రాష్ట్ర విద్యార్థుల పక్షాన డివైఎఫ్ఐ మేము అడుగుతున్నాం, వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత ఇతర విద్యార్థుల కన్నా వీరి మీద ఎక్కువగా ఉంది అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకనే తక్షణమే వీళ్ళకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలనేటువంటిది మేము అడుగుతున్నాం. రెండవది, సిలబస్ ప్రకటించాలా, దాని దాని యొక్క విధి విధానాలు ప్రకటించాలా. ఇక మూడవది, ఈరోజు శాసనసభ జరుగుతూ ఉంది. లోకేష్ గారు నోరు తెరిచి శాసనసభలో, శాసన మండలిలో ఇదిగో మేము విడుదల చేస్తున్నాం డిఎస్సి అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తా చేయదలుచుకున్నాం. అట్లాగే మేము ఆరు గ్యారెంటీలని రాష్ట్రంలో సక్రమంగా అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆరు గ్యారెంటీల్లో నిరుద్యోగ భృతి లేదని చెప్పి మేము అడుగుతున్నాం. ఆరు గ్యారెంటీల్లో మీరు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు లేవా అని మేము అడుగుతున్నాం. మరి ఇవన్నీ ఏంటి, ఆరు గ్యారెంటీలు కాదా? అందుకని ఆరు గ్యారెంటీల మీద ఇప్పటికైనా నాలుక తడబడింది, సరి చేసుకొని మడమ తిప్పకుండా మాట నిలబెట్టుకోవాలని చెప్పి లోకేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ మీద ఈరోజు ప్రారంభం మాత్రమే కర్నూలులో, రేపు అనంతపురంలో, ఆ తర్వాత కడపలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. నోటిఫికేషన్ వచ్చేంత వరకు డివైఎఫ్ఐ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా జిల్లా సెక్రటరీ మాట.